నూరుద్దీన్ ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ రామవరంపాడి విజయవాడ ఆంధ్రప్రదేశ్ మరియు నగర్ హైదరాబాద్ తెలంగాణ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉన్నటువంటి వినియోగదారులకు మరియు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వినియోగదారులకు కోరేది ఒకటే మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి మీ యొక్క పూర్తి వివరాలు మాకు వాట్సప్ చేయండి ఈరోజు విజయవాడలోని పోరంకిలో ఒక ఇంట్లో త్రీ సీటర్ టూ కపుల్ రెక్లైనర్స్ మాన్యువల్ టైప్ ఒక న్యూ హౌస్లో డెలివరీ ఇవ్వడం జరిగింది అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం ఇదిగోండి ఇది హోమ్ థియేటర్ అనమాట సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ బిగ్ ఎల్ఈడి టీవీ హోమ్ థియేటర్ సిస్టమ్ చూస్తా ఉన్నారు అతి తక్కువ స్పేస్ లో ఇక్కడ ఒక టూ సీటర్ కపుల్ రెక్లైనర్ క్వైట్ ఆపోజిట్ టీవీకి క్వైట్ ఆపోజిట్ టూ సీటర్ కపుల్ రెక్లైనర్ అనేది వేయడం జరిగింది ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో త్రీ సీటర్ వేయడం జరిగింది ఈ త్రీ సీటర్ రెక్లైనర్ మోడలే కానీ ఇందులో ఎటువంటి మిషన్ అమర్చబడి లేదు త్రీ సీటర్ దీని డమ్మి అన్నారు ఇందులో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు ఈ వ్యూ కూడా మనకి బానే ఉంటుంది ఈ సైడ్ నుంచి హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి ఇది ఇక్కడ వ్యూ బాగుంటుంది దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి క్వైట్ ఆపోజిట్ ఎదురుగా మోర్ కంఫర్ట్ కాబట్టి ఇది కపుల్ రెక్లైనర్ అంటే ఇందులో ఒకడు కూర్చున్నా అందులో ఒకడు కూర్చున్నా మధ్యలో మధ్యలో మీకు స్టోరేజ్ హ్యాండిల్ పెట్టడం వల్ల ఇండివిజువాలిటీ ఉంటుంది మరియు కప్పులు అంటారు అనమాట ఇది టూ సీటర్ ఇది నేను ఓపెన్ చేస్తున్నాను మాన్యువల్ టైప్ కాబట్టి లివర్ లాగాను ఓపెన్ అయ్యింది వెనక్కు వాలాను టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది ఈ పొజిషన్లో నేను గంటల పాటు గంటల పాటు టీవీ చూడొచ్చు మూవీ చూడొచ్చు రిలాక్సింగ్ హ్యాపీగా హోమ్ థియేటర్ లో కానీ లో కానీ ఎక్కడైనా రెక్లైనర్ అనేది మనం వాడుకోవచ్చు ఇది గా ఉంటుంది వదులు క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది అక్కడ ఇదిగోండి ఓపెన్ చేశాను వెనక్కు వాలను ఈ వ్యూ కూడా మనకి టీవీకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ ఈ టూ సీటర్ కపుల్ రెక్లైనర్ లో ఒక ప్రత్యేకత ఉంది దగ్గర నుంచి కనుక గమనిస్తే ఇదిగోటి మధ్యలో ఉన్నటువంటి స్టోరేజ్ హ్యాండిల్లో ఏదైనా రిమోట్స్ కానీ పేపర్స్ కానీ బుక్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు మరియు దాంతోపాటు కప్ హోల్డర్స్ వాటర్ బాటిల్స్ కానీ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ అనేది ఇవ్వడం జరిగింది టూ సీటర్ కప్లైనా చూస్తాను ఇందులో మోడల్స్ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి సైజెస్ ఉన్నాయి థ్యాంక్ యూ